హ్మ్. హ్మ్.
కాబట్టి దాన్ని చిన్న చిన్న సంస్థల నుంచి కూడా తీసుకుంటేనే అవుతుంది.
అవును.
అందుకని నిబంధనలు మార్చారు. దానికి డబ్బులు తిన్నట్టుంటే లోపలేసేవాళ్ళు కదా.
హ్మ్. అవును.
ఇక్కడ అక్కడ ఉన్నది సిబిఐ సెంట్రల్ ఏజెన్సీ, అక్కడ ఉంది బీజేపీ, ఇక్కడ ఉంది కూటమి, అక్కడ ఉంది కూటమి.
హ్మ్. అవును.
ఆరోపణ చేసిన వాళ్ళు ఇక్కడ కూటమి.
హ్మ్.
కాబట్టి ఎందుకు దాచిపెడతారు? వైసీపీని దాచిపెడతారా?
హుహు. హ్మ్.
jagan పేరు రాలేదు అక్కడ, సుబ్బారెడ్డి పేరు రాలేదు అందులో,
అవును. హ్మ్.
కరుణాకర్ రెడ్డి పేరు రాలేదు, ధర్మారెడ్డి పేరు రాలేదు, ఉద్యోగుల పేర్లే వచ్చినాయి.
హ్మ్. అవును.
అది నిబంధనలు వీటిట్లలో తేడా చేశారు.
హ్మ్.
అంటే అక్కడ పార్టీకి అలా క్లీన్ చిట్ ఇచ్చినట్టే కదా.
అంతే కదా!
నేను ఇది రాజకీయ కోణం చెప్పట్లేదు, బట్ నువ్వు రాజకీయం నిజమయ్యి ఉంటే వాళ్ళు అందులో 250 కోట్లు 300 కోట్లు తిని ఉంటే నిద్రపోతున్నారా మీరు?
హ్మ్.
తీసుకెళ్ళి బొక్కలే ఇచ్చాలి కదా jagan.
అదే అదే కదా! హ్మ్.
లేదు అది ఉద్యోగుల్ని జైల్లో వేసేసి మోసం చేస్తున్నారా వెంకటేశ్వర స్వామిని?
హ్మ్. హ్మ్. అంతేగా. హ్మ్.
అది తప్పు కదా. అప్పుడు వాళ్ళని కాపాడుతుంటే వైసీపీని కాపాడుతున్నారు వీళ్ళు.
అవును. హ్మ్. ఎందుకు కాపాడాలయితే? వైసీపీనయితే కాపాడాలేంటి?
కాబట్టి అది వీళ్ళు చెప్తున్న రాంగ్ స్టెప్.
హ్మ్. హ్మ్.
వైసీపీది అని ఇప్పుడు ఆరోపిస్తే ఇప్పుడు ఉద్యమం చేయడం ఇప్పుడు తప్పు కదా.
అవును. హ్మ్.
ఇకైతే మూడో పాయింట్ ఇక్కడ వచ్చేటప్పటికి చిన్న ఇప్పుడు వీళ్ళే చెప్పారు 3000 రూపాయలు 4000 ఉంటుంది కేజీ నెయ్యి అని.
హ్మ్.
ఇప్పుడు ఎంత కొంటున్నారు వీళ్ళు?
హ్మ్.
350 కొంటున్నారు, 450 కొంటున్నారు వీళ్ళు.
హ్మ్. అవును. హ్మ్.
ఇవాళ కొంటున్నది మరి 3000 కొంటలేదే.
హ్మ్.
అప్పుడు కూడా రెండు రకాలు ఉండేది. ఒకటి స్వామివారి కైంకర్యాలకు వాడే నెయ్యి 3,500 4,000, అక్కడే గోశాల పెట్టి ఆ గోశాల నుండి తీశారు.
హ్మ్. హ్మ్.
మిగతాది గుజరాత్లో దీని నుంచి తీసుకొచ్చారు. ఇప్పుడు బోలేబాబా ఆశ్రమానికి 2018లో ఓకే చేసింది బాబు ప్రభుత్వం.
హ్మ్.
అంటే వాళ్ళు కూడా ప్రభుత్వం ఏం చంద్రబాబు ఏం చేయడు, అక్కడ ఉన్న టీటీడీ అధికారులే చేస్తారు అప్పుడైనా సరే.
అవును.
దాన్ని బ్యాన్ చేసింది jagan వచ్చా.
హ్మ్.
ఇప్పుడు అందుకనే బోలేబాబా వాడు ఏఆర్ డైరీ పేరుతో సప్లై చేశాడని.